నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ చాలా మందిలో ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కానివ్వండి ఎక్కువ అంటే జంక్ ఫుడ్ ఎక్కువ తినడం వేడి ఆహార పదార్థాలను ఎక్కువగా వేడి చేసే శరీరానికి బాగా వేడి చేసే ఆహార పదార్థాలని ఎక్కువగా తినడం వల్ల కూడా పైల్స్ వచ్చే అవకాశం ఉంటుంది అసలు చాలా మందికి అది పైల్స్ అని కూడా తెలియదు మరి పైల్స్ ఉన్నప్పుడు మోషన్కి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు బ్లడ్ మోషన్స్ కూడా అవుతూ ఉంటాయి ఇది ఎవరికి బయటకి చెప్పుకోలేము బట్ దీనికి కూడా చక్కని పరిష్కారం ఆయుర్వేదంలో మనం తెలుసుకోవచ్చు ప్రస్తుతం మనం ఆయుర్వేద వైద్యంలో అపార అనుభవం ఉన్న ఆంజనేయ రాజు గారి దగ్గర ఉన్నాము ఈ రోజు పైల్స్ కి గురించిన మిగతా వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం నమస్కారం అండి సార్ కొన్ని కొన్ని ఇష్యూస్ పైల్స్ కి సంబంధించి ఉన్న యూరిన్ కి సంబంధించిన మోషన్ ఫ్రీగా లేకపోయినా ఇవి ఓపెన్ గా ఎవరితో డిస్కస్ చేయలేరు ఈ మొలలు అనేది ఎవరిలో వస్తుంది ఎందుకు వస్తుంది ఆర్స్య మొలలు అంటారు మా దీన్ని ఇంగ్లీష్లో పైల్స్ అంటాం హిందీలో బావస్కి అంటారు మూల వ్యాధి అంటారు అనేక పేర్లతో పిలుస్తారు ఇందులో మీకు మెయిన్ మూడు రకాలమ్మా వాత పెత్త కఫాల వల్ల వచ్చే మూడు రకాలు సేమ్ ప్రాబ్లం వల్ల వచ్చి బ్లీడింగ్ పైల్స్ అని ఉంటాయి అది ఇంకొక రకం రెండోది మూడోది వంశ వచ్చేది ఇది కూడా జెనటికల్ గా వస్తుంది అమ్మా పైల్స్ అనేది జనటికల్ గా వచ్చింది తగ్గడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది మామూలుగా వచ్చినాయి కొంచెం తొందరగానే తగ్గుతాయి అమ్మా మెయిన్ రీజన్ ఏంటంటే ఎక్కువ ఈ పైల్స్ ఉన్న వాళ్ళు నూటికి తొంభై మందికి మలబద్ధకం అనేది ఉంటుంది మోషన్ రావడం అనేది చాలా సమస్యలు అందులో మూల వ్యాధి అనేది మెయిన్ వల్ల రావడానికి ఎక్కువ అవకాశం ఉందమ్మా అలాగే ఆహారం అలవాట్ల వల్ల కూడా కొంత వస్తుంది ఈ బ్లీడింగ్ పైల్స్ మామూలు పైల్స్ లో కూడా మళ్ళీ ఇందులో రెండు రకాలు రకాలుంటాయమ్మ ఇంటర్నల్ పైల్స్ ఎక్స్టర్నల్ పైల్స్ యానస్ దగ్గర నుంచి రెండు నుంచి మూడు అంగుళాల్లో కూడా పైల్స్ ఉంటాయమ్మా పెయిన్ ఉన్న పైల్స్ పెయి బ్లీడింగ్ ఉన్నాయి బ్లీడింగ్ లేని ఒకటే పైలు ఉంటుంది రెండు ఉంటుంది మూడు ఉంటుంది ఇన్ని రకాలుగా ఉంటాయి అనమాట అందులో కూడా ఒకటేమో మన నత్త లాగా సూదిగా బయటకు వచ్చినవి కొన్ని ఉంటాయమ్మా రౌండ్ గా ఉన్నాయి కొన్ని ఉంటాయి ఫ్లాట్ గా ఉన్నాయి కొన్ని ఉంటాయి ఇన్ని రకాలు ఎవరి బట్టి రకరకాలు వస్తూ ఉంటాయి ఇందులో ఈ పైల్స్ ఎండిపోయి రాలిపోవటానికి కూడా మందులుంటాయి ఆయుర్వేదంలో కానీ భయంకరంగా మండుతాయి అది రాసుకుంటే నేను గత వీడియోలో మరి మీ ఛానల్లో చేశానో ఎప్పుడు చేశానో తెలియదు కానమ్మా చాలా సింపుల్ పరిష్కారం చెప్తానమ్మా ఇది అందరూ వాడుకోవచ్చు నేను ఆ వీడియో చేసిన తర్వాత చాలా మంది ఫోన్ చేసి పని చేస్తుందండి చాలా ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్నాం ఎంతో సింపుల్ గా తగ్గిపోతుందని అనుకోలేదండి అదే చిట్కా మళ్ళీ అందరి మీద పని పనిచేస్తుందని చెప్పలేము వాళ్ళ శరీర శరీరతత్వం బట్టి ఉంటుంది అనమాట మనకి గానుగ చెట్లు అమ్మా రోడ్డు పక్కన ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి అవి గానుగ కాయలు కాస్తాయి కదమ్మా ఆ ఎండిపోయిన తర్వాత ఆ కాయలు తీసుకుని వాటిలో పప్పు తీసుకున్నామ్మా దాన్ని పౌడర్ చేసుకోవాలి పౌడర్ చేసుకుని వేడి శరీరం ఒళ్ళు అయితే బెల్లం అది సమానంగా కలుపుకుని ఉదయం లేవగానే ఒక అర తొలం నుంచి బాడీ వెయిట్ని బట్టి ముప్పవ తొలం వరకు తినొచ్చమ్మోట్లో వేసుకుని మజ్జిగ పాలు అది పాలు తాకూడదు మజ్జిగ కానీ వాటర్ కానీ దాంతో వేసుకుంటే ఒక నెలలో తగ్గిపోతాయి బ్లీడింగ్ పైల్స్ కానీ పెయిన్ ఉన్నాయి కానీ మామూలు కానీ ఆ శరీర తత్వం ఓకే వాత శరీరం అయితే ఆ పటిక బెల్లం పౌడర్ కలపకుండా ఒక పావు పావుతొలం పైన ఆరతొలం వరకు చాలా దారుణంగా వాసన వస్తుంది పసిరి వాసన నీళ్లు కలుపుకొని గుట్టుకుని తాగేసి కలిసి నీళ్లు తాగేస్తే అమ్మా తగ్గిపో ఆ విధంగా మేము మా దగ్గర టాబ్లెట్స్ ఉంటాయమ్మా ఓన్లీ టెన్ డేస్ అమ్మ ఇందులో టెన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి టెన్ డేస్ వేసుకోవాలి టెన్ డేస్ లోనే చాలా మందికి తగ్గిపోతుంది ఆ సెకండ్ డోస్ కూడా పౌడర్ ఇస్తామండి పౌచ్లు కానీ క్యాప్సిల్స్ కానీ ఇస్తాం అది ఇంకొక ట్వెల్వ్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వాడుకోవాలి ఎట్టి పరిస్థితిలో నైన్టీ పర్సెంట్ పైన రిజల్ట్ ఉంటుందమ్మ మా దగ్గర చాలా మందికి తగ్గిపోతుంది ఈ పైల్స్ బాగా ముదిరిపోయినాయి అనుకోండి ముదిరిపోతే ఏమవుతుందంటే బ్లీడింగ్ అతిగా అయ్యే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారమ్మా ఎంత బ్లీడింగ్ అవుతుందంటే రోజుకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కూడా బయటకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు ఆ బ్లీడింగ్ కనుక ఆపకపోతే చనిపోయే ప్రమాదం కూడా ఉందమ్మా ఎనిమిక్ అయిపోతారు వాళ్ళు వాళ్ళు హిమోగ్లోబిన్ మినిమం ట్వల్వ్ ఫోర్టీన్ ఉండవలసింది ఫైవ్ సిక్స్ లోకి రావడం ఇంకా తగ్గిపోవడం అటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి వాళ్ళకి ఇంకొక రకమైన మందు ఇస్తాం అమ్మ టూ డేస్ లోనే అయిపోతుంది బ్లీడింగ్ వన్ ఆర్ టూ డేస్ కే ఇమీడియట్ గా అయిపోతుంది ఆగిపోయిన తర్వాత ఈ మందులు తీసుకోవడం వల్ల పైల్స్ అనేది పూర్తిగా ఓకే కానీ పైల్స్ నొప్పి తగ్గిపోతుంది అన్ని తగ్గిపోతాయి కానీ ఏ అయితే ఆ కాయలు కింద వచ్చినాయో అవి కరగడానికి రెండు మూడు నెలలు పడుతుంది అమ్మా స్లోగా పోతాయి రెండు మూడు నెలలు అంటే ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి బాధపడి రెండు మూడు నెలలు అంటే వాళ్ళకి పదిహేను ఏళ్ళ నుంచి బాధపడి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు అమ్మ మా దగ్గరికి అదే విధంగా ఈ కరిగిపోతాయమ్మా నిమ్మగా ఎండిపోతాయి ఎండిపోయి పర్మనెంట్ క్యూర్ అవుతుంది కానీ ఈ పైల్స్ ఉన్న వాళ్ళు ఎప్పుడు పెర్మనెంట్గా గా ఎప్పుడు కూడా వాళ్ళకి మోషన్ ఫ్రీగా అయ్యేలాగా జాగ్రత్త తీసుకోవాలమ్మా మళ్ళీ మోషన్ ఎప్పుడైతే గట్టిపడిపోయి వాళ్ళకి మోషన్ ప్రాబ్లం వచ్చిందో మళ్ళీ అయ్యి రప్చర్ అయితే కనుక మళ్ళీ బయటకు రావడానికి అవకాశం ఉందమ్మా ఈ మోషన్ ఫ్రీగా వెళ్ళకపోవడం వల్ల కానీ లేకపోతే గట్టిగా ఉన్న మోషన్ బలవంతాన్ని దాన్ని బయటికి ప్రెషర్ ద్వారా పంపడం కానీ యానసు దగ్గర రప్చర్ అవడం వల్ల కూడా అక్కడికి చేరిన బ్యాక్టీరియా వల్ల కూడా ఈ పైల్స్ అనేది వస్తుంది ఓకే అందుకు ఆ పైల్స్ అనే దానికి రాసుకోవడానికి కూడా అనేక రకాల మందులు ఉంటాయమ్మా ఇప్పుడు మరిచెట్టు ఆకులు ముగ్గుపోయిన ఆకులు ఉంటాయి ఆ ముగ్గుపోయిన ఆకులు తీసుకుని జాగ్రత్తగా ఎండబెట్టి కింద రాయలని అయ్యి వాటిని భస్మం చేసి అంటే బూడిద చేసేయాలమ్మా భస్మం ఏర్పాటు బూడిద ఏర్పాటు భస్మం అంటే నల్లగా కాల్తే భస్మం అయిపోయింది అనుకుంటాం అలా తెల్లగా కాల్చేయాలి ూడిదైపోవాలి బూడిదయిపోవాలి అప్పుడు దాంట్లో నెయ్యి కలిపమ్మా రాసుకుంటే దాని జాగ్రత్తగా ఒక రెండు నెలలు మూడు నెలలు వాడుకోవాలి ఆ పైల్స్ అనేది పూర్తిగా కరిగిపోతాయి లోపలికి మందు తీసుకుని అది కనుక కంటిన్యూగా రాసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట ఈ పైల్స్ ఉన్న వాళ్ళు ఆహార పలు కూడా కొంచెం ఏదైనా చేంజ్ చేసుకుంటే మంచిది పైల్స్ అందరూ ఏమనుకుంటారంటేనమ్మా వేడి చేసిన వాళ్ళు వచ్చింది అనుకుంటారు ఎక్కువగా వేడి చేసే ఆహారం తీసుకోవడం వల్ల మాత్రమే వచ్చింది అనుకుంటారు కాదండి మేము పైస్ లో సాధారణంగా సొరకాయ దోసకాయ పెసరపప్పు తినద్దు అంటాము అవి చలవు చేసే పదార్థాలు అని అనుకుంటారు కదా అనుకుంటారు అందరూ అదే తింటారు కానీ మేము అది ఎక్కువ చెప్తాము కొంతమందికి మట్టుకే ఎగ్గో చికెన్ తినొద్దని చెప్తామా ఈ రెండు వేడి చేసే పదార్థాలు కాబట్టి వాళ్ళ యొక్క ఆహారం అలవాట్లను బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళ యొక్క శరీరం నేచర్ మనకు అర్థమవుతుంది ఇప్పుడు సపోజ్ ఒక మనిషి విపరీతమైన కారణం అమ్మా అతను వాత శరీరం ఎప్పుడు స్వీట్ అది తింటూ ఉంటాడు అతను వేడి శరీరం ఎప్పుడు పులిపే తింటా ఉంటాడు అది పైచ శరీరం మన శరీరంలో ఉన్న నాలికే మన బాడీలో ఏది డెఫిషియన్సీయో మన బాడీకి ఏది కావాలో అది రుచి ద్వారా ఓకే మన బ్రెయిన్ సిగ్నల్ పంపితే ఆ బ్రెయిన్ అది తినమని చెప్తే మనం ఆ పదార్థాన్ని ఎక్కువ తింటూ ఉంటాం ఓకే దాన్ని బట్టి మనిషి యొక్క గుణాన్ని ఈజీగా నిర్ణయించవచ్చా దాన్ని బట్టి వాళ్ళ శరీరత్వాన్ని బట్టి అనేది ఉంటుంది అదే విధంగా చిన్న కన్నా ఉంటుంది కదమ్మా దొరద కన్నా అంటాం మనం బయట మార్కెట్ లో అమ్ముతూ ఉంటాం తీపి కందా అన్నది పెద్ద దుంప ఉంటుంది ఈ దొరద కన్నా అనేది జాగ్రత్తగా చేతులకు నూనె రాసుకున్నాం గ్లౌజులు పెట్టుకున్నాం ఇప్పుడు గ్లౌజులు వచ్చినాయి కాబట్టి పర్వాలేదు పూర్వం కొబ్బరి నూనె లాంటిది రాసుకున్నామా అది జాగ్రత్తగా చెక్కి చక్రాలు కోసి ఎండబెట్టేవారు ఎండబెట్టేసి అది పౌడర్ చేసుకుని ఎంత పౌడర్ ఉందో అంత బెల్లం అమ్మ పాత బెల్లం కలుపుకుని రోజు ఎంత ఉండవు ఉదయం సాయంత్రం తింటే కూడా పైకే ఇంత అద్భుతమైన అంటే విలేజ్ లో ఎంత సింపుల్ గా వాటికి వైద్యం అనేది దీని దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు అన్ని ప్రకృతిలో మనకి వచ్చినవే కాబట్టి ఇవాళ ఆపరేషన్ చేయాలంటే లక్ష లక్ష నాటు వైద్యుడి దగ్గరికి వెళ్తే దారం గట్టి తీసి వాళ్ళు కొంతమంది ఉన్నారు వాళ్ళు ఇరవై పాతిక వేలు ముప్పై వేలు వాళ్ళు తీసుకుంటున్నారు ఆ దారం కట్టిది ఏమవుతుందంటే ఒక తాడునమ్మ మన ఇవి ఉంటాయి కదా కల మన ఏంటయ్య క్యాక్టస్ మిల్క్ ఉంటుంది కదా ఆ క్యాక్టస్ మిల్క్లో ముంచి దారాన్ని పసుపులో ముంచుతారు మళ్ళీ అది తినేస్తుంది అనమాట దాన్ని టైట్గా మూడేయటం వల్ల ఏమవుతుందంటే అది అలా అలా అరాయించిపోయి అక్కడ కట్ అయిపోతుంది మొత్తం కట్ అయిపోయి అది ఊడిపోతుంది అది కూడా పెయిన్ కట్ అయినప్పుడు మళ్ళీ బ్యాక్టీరియా అది రావటం కోసం ఆగడం కోసం యాంటీబయోటిక్ గా పసుపు పసుపు కట్ అవడం కోసం క్యాక్టస్ మిల్క్ వాడతారు ఆ విధంగా ట్రీట్మెంట్ కూడా ఉంది పైల్స్ కి ఆంజనేయులు గారు ఏవైతే చెప్పారో వాటిని ఒకసారి ట్రై చేసి చూడండి ఇంకా సమస్య తీవ్రంగా ఉంటే ఒక్కసారి వచ్చి సంప్రదించి కూడా మెడికేషన్ అనేది తీసుకుంటే మంచిగా ఉంటుంది థ్యాంక్ యూ అండి